పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ వచ్చాకనే నేను బాగుపడ్డాను అంటున్నాను.
పేషెంట్ దగ్గర ఒక మనిషిని నించోనివ్వరు, గెంటేస్తుంటారు.
ఇక్కడ కాకినాడ గవర్నమెంట్
కాకినాడ పెద్ద హాస్పిటల్లో అయితే. అదే ఇక్కడైతే కొంచెం ఒక మనిషినైనా వండిస్తున్నారు. అందుకని మేము ఇక్కడికి రావాల్సి.
మా ఎమ్మెల్యే గారు వచ్చాక బాగా అన్ని కొంత అభివృద్ధిలోకి వచ్చాయని.
ఎమ్మెల్యే గారు ఎవరో తెలుసా అండి?
తెలుసు, పవన్ కళ్యాణ్ గారు.
చెప్తే వాళ్ళు ఏమంటారు వేసినా మా పవన్ కళ్యాణ్ గారు మీ పిఠాపురం తీసిపోయారు అంటున్నారండి.
దీన్ని 35 కోట్లతో 30 పడకల ఆసుపత్రిగా ఉన్నదాన్ని 100 పడకల ఆసుపత్రిగా మార్చడానికి పవన్ కళ్యాణ్ గారు శ్రీకారం చుట్టారు. దానికి శంకుస్థాపన కూడా జరిగింది.
ఇప్పుడంటే ఏంటంటే పెద్ద పెద్దోళ్ళే ఈ హాస్పిటల్ రావడం చూస్తున్నారండి.
Hello, welcome to Kanna Janasena. నేను మీ భరత్, యాంకర్ భరత్. మనం ప్రస్తుతం చూసినట్లయితే పిఠాపురం గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాం. మన పవన్ కళ్యాణ్ ఆదేశం పరకు 30 పడకల ఆసుపత్రిని కాస్త 100 పడకలుగా చేస్తున్నారు. అటు చూసినట్టయితే పని అనేది చాలా వేగంగా జరుగుతూ ఉంది. గత 10 రోజుల నుంచి ఆల్రెడీ పని అనేది మొదలుపెట్టారు. ఇంకొద్ది కొన్ని రోజుల్లో పని అనేది చాలా పూర్తిగా వేగంగా జరుగుతుందని ఇక్కడ పని చేసే వాళ్ళు చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం మన దగ్గర అందుబాటులో ఉన్నది బొజ్జ కుమార్ గారు, జనసేన పార్టీ తరపున డైరెక్టర్గా పనిచేస్తున్నారు. సో అతని ద్వారా అతని మాటల్లో పని అనేది ఎంత వేగంగా జరుగుతుందో ఆరి మాటల్లోనే తెలుసుకుందాం. ప్రస్తుతానికి మన ముందైతే హాస్పిటల్ డైరెక్టర్ గారు ఉన్నారు. ఈ పని అనేది ఎంత పూర్తి వేగంగా జరుగుతుందో వారి మాటలో అడిగి తెలుసుకుందాం.
హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ డైరెక్టర్ని. ఈ పవన్ కళ్యాణ్ గారి ఎలక్షన్ హామీల్లో ఈ 30 పడకల హాస్పిటల్ని 100 పడకల హాస్పిటల్ చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. సో ఆయన ఇచ్చిన హామీ ప్రకారంగానే ఆయన ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత, ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫస్ట్ ప్రియారిటీ పిఠాపురానికి డెవలప్మెంట్కి ఆయన చేస్తున్న ఈ పనిలో ఫస్ట్ పిఠాపురం దీనికి 30 పడకల దాన్ని 100 పడకల దాని కింద ఆయన శాంక్షన్ చేయించడమే కాకుండా చాలా త్వరగా పనులు స్టార్ట్ చేయిస్తున్నారు. ఆయన వచ్చి శంకుస్థాపన చేసి వెళ్ళారు. ఇక్కడికే శంకుస్థాపన చేసిందే పనులు కూడా స్టార్ట్ చేశారు. లాస్ట్ 15-20 డేస్ నుంచి వర్క్లు స్టార్ట్ అవుతున్నాయి. ఈ వర్క్స్ కూడా చాలా శరవేగంగా వితిన్ 1 ఇయర్లో కంప్లీట్ చేసి అందరికీ అందుబాటులో వచ్చేలాగా ఆయన అయితే చాలా పూర్తి ప్రకడ్బందీగా చేస్తున్నారు. ఇది
మొత్తం ఎంత బడ్జెట్ పడిందండి ఈ కన్స్ట్రక్షన్ మొత్తం కంప్లీట్ అవ్వడానికి?
ఇది మొత్తం 35 crores sanction అయిందండి దీనికి.
ప్రస్తుతానికి మనకి ఇంకా ఎన్ని రోజులు పడుతుంది సార్? ఎన్ని నెలలు కానీ?
మ్యాక్సిమం 1 ఇయర్ టైం అండి. 1 ఇయర్ లోపల కంప్లీట్ అవుద్దని చెప్పి మనకి ఇన్ఫర్మేషన్.
గత ప్రభుత్వానికి ఇప్పుడు ప్రభుత్వానికి ఉన్న అభివృద్ధులు ఏమన్నా కొన్ని మీ మాటల ద్వారా.
మామూలుగా వేరే ఎవరైనా ఎమ్మెల్యేగా ఉన్నా లేకపోతే వేరే ఎవరైనా ఉన్నా సరే ఒక హామీ వరకే ఇస్తారు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మాట ఏదైనా సరే ఆయన చెప్తే ఖచ్చితంగా చేస్తారు. చేయడమే కాకుండా ఆయనున్న టెన్యూర్‌లోనే ఇది కంప్లీట్ చేసి మళ్ళా ఆయన ఏదైతే శంకుస్థాపన చేశారో అదే మళ్ళా ఆయన చేతుల మీదుగా ఒక సంవత్సరంలో ఓపెన్ చేస్తారు ఖచ్చితంగా. మాకు ఆ నమ్మకం ఉంది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం పిఠాపురం గవర్నమెంట్ హాస్పిటల్ ఏదైతే ఉందో, పిఠాపురం ప్రభుత్వ హాస్పిటల్, దానికి సంబంధించి దీనికి చైర్మన్గా పిఠాపురం కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మన డిప్యూటీ సీఎం గారు ఎవరైతే ఉన్నారో ఆయన దీనికి చైర్మన్గా ఉన్నారు. ఇందులో ఇద్దరు డైరెక్టర్గా ఉన్నారు. అందులో ఒక బొజ్జ కుమార్ గారు ఇప్పుడు కలిసి మాట్లాడారు కదా మీరు, ఆయన కూడా చెప్పడం జరిగిందండి. దీన్ని 35 కోట్లతో 30 పడకల ఆసుపత్రిగా ఉన్నదాన్ని 100 పడకల ఆసుపత్రిగా మార్చడానికి పవన్ కళ్యాణ్ గారు శ్రీకారం చుట్టారు. దానికి శంకుస్థాపన కూడా జరిగింది. ఎంత శరవేగంగా జరుగుతుందనేది మనం మన కళ్ళారా చూడొచ్చండి. ఈరోజు ఇంత ఇంత ఎక్విప్మెంట్ని తీసుకొచ్చి ఈరోజు అభివృద్ధి అంటే పిఠాపురం, పిఠాపురం అంటే అభివృద్ధిలో మార్చేశారు పవన్ కళ్యాణ్ గారు. కేవలం హాస్పిటలే కదండి, ప్రతి రంగంలోని కూడా ప్రతి చోట ఈ ఇండోమెంట్ కానీ, హాస్పిటల్ కానీ, విద్యా సంస్థలు కానీ, అలాగే ఈ మన ఉప్పాడ వాళ్ళు ఏదైతే ఉందో దానికి కూడా వేల వేల కోట్లు తీసుకొచ్చి మనకి ఇక్కడ పిఠాపురాన్ని పెట్టడం జరుగుతుందండి నియోజకవర్గంలో. గత ప్రభుత్వంలో కూడా ఈ ప్లేస్ అంతా ఉందండి హాస్పిటల్కి సంబంధించి. ఇక్కడి నుంచి అక్కడ వరకు కూడా ఖాళీ స్థలం ఉంది, తుప్పలతోని చెట్లతోనే మొలిసి ఉండేవి. కానీ ఒక ప్లేస్ని, ఒక గవర్నమెంట్ ప్లేస్ని ఏ విధంగా ఉపయోగించాలనేది పవన్ కళ్యాణ్ గారికి తెలుసు. అదేవిధంగా ఇక్కడ 30 పడకల ఆసుపత్రిలో ఓన్లీ నియోజకవర్గ పిఠాపురం టౌను రూరల్కే పరిమితం అయిపోయింది. కానీ పిఠాపురం నియోజకవర్గంలో మిగతా మండలాలు కూడా ఉన్నాయి. గొల్లప్రోలు మండలం, కొత్తపల్లి మండలం ఉన్నాయి. ఆ మండలాల నుంచి కూడా వస్తే ఇక్కడ పేషెంట్లకి ఇక్కడ ఆసుపత్రి సరిపోదనే ఉద్దేశంతో హాస్పిటల్ని కూడా పెంచాలనే సంకల్పంతో పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారు, 100 పడకల ఆసుపత్రిని తీసుకురావడం జరిగిందండి. తీసుకురావడమే కాకుండా ఈ 100 పడకల ఆసుపత్రి రాగానే మన నియోజకవర్గమే కాకుండా పక్క నియోజకవర్గం తుని, ఇటు జగ్గంపేట, ఇటు పెద్దాపురం నుంచి కూడా ఇక్కడ పేషెంట్లు వచ్చి వైద్యం పొందుతారని ఇప్పుడు ప్రజెంట్ పవన్ కళ్యాణ్ గారు రాకముందు, పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత మనం ఆలోచించినట్లయితే ప్రజల స్పందనే మనం క్లియర్గా గమనించవచ్చండి. ప్రజలే పవన్ కళ్యాణ్ గారు అంటే అభివృద్ధి, ఆయన రావడం మాకు ఒక వరం అని చెప్పి చెప్తున్నారు. అతను ఆ మాటను కూడా నిజం అతనే అతని భావంతో ఈరోజు హాస్పిటల్ నిర్మించడం శరవేగంగా, అదే కాకుండా ఉప్పాడ వాళ్ళు నిర్మించడం, అదేవిధంగా గొల్లప్రోలు ప్రజలకి జగన్ గారు గత ప్రభుత్వంలో బ్రిడ్జ్ లేకుండా, దారి లేకుండా హౌసులు ఇవ్వడం జరిగింది. దానికి మార్గం లేకుండా ఇచ్చారు. కానీ దానికి కూడా గత ప్రభుత్వం చేసిన తప్పుని ఎత్తి చూపించకుండా ప్రజలు ఇబ్బంది పడుతున్నారనే దానితో కారణంగా అక్కడ బ్రిడ్జ్ ఏర్పాటు చేయడం, ఇక్కడ 100 సంవత్సరాలుగా ఉన్న ప్రొటెక్షన్ వాల్ని కూడా ఈరోజు దాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. అలాగే హాస్పిటల్ కూడా ఈరోజు పనులు ఎలా జరుగుతున్నాయో చూసారా. పవన్ కళ్యాణ్ గారు రావడం అనేది పిఠాపురం ప్రజలు చేసుకున్న అదృష్టం అని మా అందరి భావన. ప్రజల్లో కూడా మీరే అడగొచ్చు, ప్రతి ఒక్కరు కూడా చెప్పే భావన అదే అండి.
అమ్మా, ఏ ఊరు నుంచి వచ్చారమ్మా?
కాకినాడ బాబు, ఏపీఎస్పి.
కాకినాడ ఏపీఎస్పీ నుంచి వచ్చారు. ఇక్కడికి రావడం గల కారణం?
ఇక్కడ బాగా చూస్తున్నారు కదండీ.
బాగా చూస్తున్నారు.
మనిషి దగ్గర పేషెంట్ దగ్గర వండుతున్నారండి. అందుకనే ఆ సంతోషంతో ఇక్కడికొచ్చాం.
ఏ కారణం మీద వచ్చారమ్మా ఇక్కడికి?
మా కోడలు డెలివరీ కేసండి.
డెలివరీ వచ్చారా? ఎన్ని రోజులు అయింది డెలివరీ అయ్యి?
ఇయాళకి 6 రోజులయిందండి.
అంతా బాగుందా హాస్పిటల్లో?
బానే ఉందండి.
అంతా సౌకర్యాలు అన్నీ బాగున్నాయా?
బానే చూస్తున్నారండి. బావుందండి.
డాక్టర్ గారు అందరూ బాగా పలకరిస్తున్నారా?
ఆ! పలకరిస్తున్నారండి. దేనికి లోటు లేదండి బాబు. బానే ఉంది.
దేనికి లోటు లేదు కదా?
అవును.
కదా కాకినాడ నుంచి పిఠాపురం వచ్చి చూపించుకోవాల్సినంత సౌకర్యాలు ఇక్కడ ఏమున్నాయి, అక్కడ ఏం లేవో మాకు చెప్పండి.
ఆ మిగతా అయితే నాకు తెలీదు కానండి, పేషెంట్ దగ్గర ఒక మనిషిని నుంచోనివ్వరు. గెంటేస్తుంటారు.
ఇక్కడ కాకినాడ గవర్నమెంట్లో
కాకినాడ పెద్ద హాస్పిటల్‌లో అయితేనే. అదే ఇక్కడైతే కొంచెం ఒక మనిషినన్నా వండిస్తున్నారు. అందుకని మేము ఇక్కడికి రావాల్సొచ్చింది.
ఆ కారణంగా మీరు ఇక్కడికి రావాల్సి వచ్చింది.
మా పెద్ద కోడలికి కూడా ముగ్గురు 3 పురుళ్ళు ఇక్కడే పోసాం.
ఓకే అండి.
దానికని ఈవిడ్ని కూడా ఇక్కడికే తీసుకొచ్చాం. అంతే.
ఇప్పుడు హాస్పిటల్కి వచ్చారు కదా, ఇది గవర్నమెంట్ హాస్పిటల్. గవర్నమెంట్ హాస్పిటల్ రావాలంటే చాలామంది భయపడేవారు గతంలో. మరి ఇప్పుడు ఇంత హ్యాపీగా వస్తున్నారు, చాలామంది కూడా ఇక్కడ కనిపిస్తున్నారండి హాస్పిటల్ దగ్గర. చాలా
ప్రభుత్వ మా ఎమ్మెల్యే గారు వచ్చాక బాగా అన్నీ కొంత అభివృద్ధిలోకి వచ్చాయని తెలుసు.
ఎమ్మెల్యే గారు ఎవరో తెలుసా అండి?
పవన్ కళ్యాణ్ గారు
పవన్ కళ్యాణ్ గారా?
మా అన్నయ్య గారండి.
ఓకే అండి. అంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే ఆరోగ్యం అదే ఆరోగ్యం బాగుందానికి ఇంకా ఇంకా బాధలు ఉండాలి తప్ప ఆరోగ్యం మెరుగుపడే పరిస్థితి ఉండదు అని చెప్పేసి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళిపోయేవారు కదా.
ఇప్పుడు అందరూ బాగా పట్టించుకుంటున్నారండి ఎమ్మెల్యే గారు వచ్చాక. అన్నీ కూడా పనిముట్లు కూడా ఇప్పుడు మళ్ళీ కొత్తగా హాస్పిటల్ ఒకటి ప్రారంభిస్తున్నారు. మేము కాకినాడ వెళ్ళి పని కూడా లేదు, పిఠాపురం సెటిల్ అయిపోతామండి.
ఎక్కడండి మీది?
మాది చుట్టుపక్కల మాదాపురం అండి.
మాదాపురమా? సరే అండి. ఎమ్మెల్యే గారు అంటున్నారు, ఎమ్మెల్యే గారి పేరు ఏమీ లేవా?
పవన్ కళ్యాణ్ గారండి.
పవన్ కళ్యాణ్ గారా?
పవన్ కళ్యాణ్ గారికి మేము వేసి గెలిపించుకున్నదే మేము ఈ అభివృద్ధి వస్తుందని వేసుకున్నామండి. మేము మాదాపురం నుంచి పిఠాపురం అంతా మా అన్నయ్య గారు రావాలని మా ఊళ్ళందరూ నిలబడి వేసారు.
అవునులేండి, పిఠాపురం ప్రజలు అందరూ వేస్తేనే పవన్ కళ్యాణ్ గారు విన్ అవ్వడం జరిగింది. మీలా అందరూ ఆదరించారులేండి. సరే, అతను వచ్చిన తర్వాత అభివృద్ధి బాగా జరుగుతుందంటారా?
అమ్మాయిలు సేఫ్టీగా ఉంటున్నామని చెప్పుకుంటున్నారు హాస్టల్లోని. పిఠాపురం రోడ్లు కూడా ఎక్కడ బాగున్నాయి. ముందు మెయిన్ మాకు హాస్పిటల్ బాగుంటే కాకినాడ వెళ్ళవలసిన పని ఉండదండి.
అవునండి,
మా బస్సులు అంటారా, మా పవన్ కళ్యాణ్ గారు వచ్చాకనే ఫ్రీగా వెళ్తున్నాం.
ఫ్రీ బస్సులు ఇస్తారు ఆడపడుచులు అందరికీ.
ఫ్రీ బస్సులు ఇచ్చారు. ఈ వైద్యం అయితే మాత్రం చాలా బాగా చేస్తున్నారు. ఇన్నాళ్ళు అసలు ఎక్కడ పట్టించుకునేవారు కాదండి. అంటే ఏం పనిముట్లు లేక వాళ్ళు ఏం చేస్తారులేండి, వాళ్ళని అనడానికి కూడా లేదు.
అదేలే, గత ప్రభుత్వం చేసిన
ఎమ్మెల్యే గారు వచ్చాక అయితే మాత్రం కానీ ఒక్కొక్కరు చూసి వెళ్ళిపోతుంటారు, ఎక్కడ ఏం జరుగుతుందో అన్నీ చూసి కనుక్కుని వెళ్తున్నారని తెలిసింది.
ఎవరో ఒకరు పక్క పక్కన ఉంటున్నారు.
బాగా చెప్తున్నారండి.
పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు అంటున్నారు.
ఉప్పాడ చాలామంది ఉప్పాడోళ్ళే ఇక్కడ ఎక్కువగా ఉంటున్నారండి. పవన్ కళ్యాణ్ గారిని ఇంక మెచ్చుకోవడం మీదే ఉంటున్నారు ఇక్కడ.
మాది ఉప్పాడ. ఉప్పాడ నుంచి వచ్చాను.
సరే.
సోమవారం నాడు నుంచి ఇక్కడే ఉండిపోయామనుకోండి. ఉండిపోయినానే పిల్లల్ని మాత్రం నిన్న కాకినాడ తీసుకెళ్ళిపోయాం. రాత్రి 2:30కి పురుడొచ్చింది. మరి వెళ్ళి పొద్దున్నే వెళ్ళి ఇప్పుడు వచ్చేసాను.
మళ్ళీ ఇక్కడ తీసుకొస్తారా?
తీసుకురాలేదండి, అక్కడే ఉంది. వచ్చేసి ఇంకా ఇక్కడ మనీ మా పాప ఉంటే పాప దగ్గర నుంచున్నాను. నాకైతే నేను మా అన్నయ్యకి పాలు కాసి మనిషిని, మా అమ్మకి ఏడుగురిని కన్నది, ఏడుగురు వారం వంపు లేకుండా కన్నారు. మా అన్నయ్యకి పాలు కాసి నేను ఈ రకంగా అయిపోయాను. ఇప్పుడు దగ్గర దగ్గరికి అందరికీ 200 పెన్షన్ ఇచ్చేటప్పుడు నాకు 500 పెన్షన్ ఇచ్చేవారు. ఇప్పుడు అలాగేని 6,000 కాడికి పెన్షన్ వస్తుంది.
పవన్ కళ్యాణ్ గారు,
ఏదో కొడుకు లేకపోయినా అతను కొడుకులాగా నిలబడి నాకు మొన్నే మనీ భర్త కూడా కాలం చేసాడు. ఆ 6,000తోటి నేను బతుకుతున్నాను ఇప్పుడు.
అతను అతను అంటున్నారు. అతను అంటే ఎవరన్నా?
పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ వచ్చాకనే నేను బాగుపడ్డాను అంటున్నాను.
ఇంకా బాగుంటుందండి, ఇంకా బాగుంటుంది మీకు.
ఇంకా బాగుంటుందనే మరి కోరుకుంటున్నాను. మరి మా ఉప్పాడంతా చాలా హెల్ప్ చేశారంట మరి.
అవునండి, ఇప్పుడు 323 కోట్లతో ఏదో గొట్టేదో కడుతున్నారంటున్నారు.
అదే మరి గట్టు మాకు తెలుసండి.
మరి మీకు తెలియదు అది?
మరి ఆ సముద్రం పక్కనే ఉన్నది మా ఇల్లు. మా ఇల్లు పోతుందనే మాకు పవన్ కళ్యాణ్ గారిని మరి అందరం మరి మేము మెచ్చుకుంటున్నాం, అడిగాము.
ఆహా, అడిగారు, వెంటనే ఇచ్చేస్తున్నారు. అడిగితే ఇచ్చేస్తున్నారు ఏంటండి బాబా?
మరి ఇచ్చేది మరి అడిగితే ఈరా మరి మేమందరం మరి మేము నిలబెట్టుకున్నాం. <laughs> మేమందరం నిలబెట్టుకున్నాం ఆ బాబుని.
మరి నిలబెట్టుకున్న దానికి న్యాయం చేస్తున్నాడు అతను.
మరి చేస్తున్నారు కదా, చేస్తున్నారు, బాగా చేస్తున్నారు.
అదే అండి, ఇంకా ఇంకా చేయాలి.
ఇంకా చేయాలనే కోరుకుంటున్నాం.
పిఠాపురం ఎమ్మెల్యే గారు ఏమని చెప్పారో తెలుసా? 10,000 25,000 ఇచ్చి మిగతా నాయకుల్లా నేను చేతులు దులిపేసుకునే రకం కాదు, మొత్తం అందరికీ న్యాయం చేసే రకం నేను అని చెప్పేసి అన్నారు. అతను నిజంగా చేస్తారంటారా?
చేస్తారు, చేస్తారు, చేసి చూపించేస్తారు కూడా అని నాకు తెలిసి ఆ నమ్మకం ఉంది అతని దగ్గర. చాలా నమ్మకం. మాట అంటే తగ్గేదే లేదన్నా కాడికి మాట్లాడతారు. ఇక సినిమాలో ఎలా డైలాగులు వేస్తారో అలాగే
అవును. మరి సినిమాకే పరిమితం కాదంటారా డైలాగులు?
దానికి దానికి కూడా కొంచెం ఉన్నాయి కానీ ఇందులో బాగా నమ్మకంగా ఉన్నది మాకు.
రాజకీయంగా వచ్చిన తర్వాత బాగా చేస్తున్నారు.
బాగానే బాగా చేస్తున్నారు అన్నాడు. బాగానే బాగా బాగా చేస్తున్నారు అనుకోండి. ఇప్పుడు మట్టుకి అతని వలన చాలామంది బాగుపడుతున్నారు, తింటున్నారు కూడాని. మగబిడ్డ లేకపోయినా సుఖించి తింటున్నారు అతను ఇచ్చిన రూపాయలు. మరి అప్పుడు రెండు
మరి మొన్న అతని జీతం 2,10,000 అనాథ పిల్లలకి ఇచ్చేసారు తెలుసా?
తెలీదండి నాకు.
తల్లిదండ్రులు లేని పిల్లలకి ఇచ్చారన్నారు, అది మీకు తెలిసిందండి?
మాకు తెలీదమ్మా, నేను లోపల ఉంటాం, తిరగం కదా బయటికి అట్టని.
అదే, అది కూడా ఇచ్చేసారు, జీతం కూడా ఇచ్చేసారు.
చూడు మరి మరి ఇంకా అలాంటి వాళ్ళని ఎలాగ వదిలేసుకుంటామమ్మా? మరి ఎప్పటికన్నా అతనే మరి ఫైల్లోకి రావాలా?
మీరు వదిలేసినా పవన్ కళ్యాణ్ గారు వదలంటున్నారు కదమ్మా.
వదలరు కదా మమ్మల్ని, ఎలాగ వదలరు, మేము ఎలాగ వదలం, <laughs> వదలం మేము.
సరే, ఓకే.
నాకు మగపిల్లలు లేనందుకు మరి అతను పెట్టిన పిచ్చతోటే మరి నేను చక్కగా సుఖించుకుని తింటున్నాను.
తాడిపత్రి నుంచి వచ్చారు.
తాడిపత్రి నుంచి వచ్చాను.
ఆరోగ్యం బాగా అదే ప్రజెంట్ డాక్టర్లు బాగా స్పందిస్తున్నారండి?
బాగానే జరుగుతున్నాయండి. బాగానే చూస్తున్నారండి.
బాగానే చూస్తున్నారా? ఇంతకుముందు ఎప్పుడైనా ఈ హాస్పిటల్కి వచ్చారా మీరు?
వచ్చాం కానీ ఇంత అలా ఉండేది కదండి.
ఇంతలా ఉండేది కాదు.
నేను వచ్చిన కాడ నుంచి చాలా బాగా చేస్తున్నాడండి.
చాలా బాగా చేస్తున్నారు. డాక్టర్లేనండి?
అనుకున్నాయండి.
డాక్టర్ మిగతా ఎవరైతే స్టాఫ్ ఉన్నారో?
డాక్టర్లే కాదండి, స్టాఫు కూడా చాలా బాగా శుభ్రాల కాడ వాటి కాడ అన్నిటి కాడ చాలా బాగా చేస్తున్నారండి. ఏమి డిమాండ్ అంటే మనది ఏమీ లేదండి. మనం చెప్పినట్టు
ఇప్పుడు అలా అని కాదండి, ఇప్పుడు గతంలోనే డబ్బులు ఏమన్నా డిమాండ్ చేసేవారు, డబ్బులు చేసేవారా?
ఇంతకుముందు చేసేవారండి. ఇంతకుముందు చేసేవారండి. ఇచ్చేవాళ్ళు అండి. ఎవరు ఒప్పుకోలేదు వాళ్ళకి తీసుకునేవారండి. ఇప్పుడు వాళ్ళు ఏమో అడిగితే లేదండి.
ఎవరు
ఎవ్వరూ అడిగితలేదండి. కనీసం తుడిచి ఆవిడ కూడా ఒక 50 రూపాయలు ఇవ్వాలమ్మా అన్న మాట కూడా అంటలేదండి. దాంట్లో అయితే చాలా కరెక్ట్గా ఉంటున్నారండి. మన ఫుడ్ చేస్తున్నారండి.
వాళ్ళు కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు మీకు.
ఫుడ్ దగ్గరే కాదు, డాక్టర్లే కాదు, మందులు కాదు, చాలా బాగా చూస్తున్నారండి. చాలా బాగుందండి.
ఇంకా ప్రైవేట్ హాస్పిటల్ మూసుకోవాలంటారు.
అది వాళ్ళ ఇష్టమండి. ఇప్పుడంటే ఏంటంటే పెద్ద పెద్దోళ్ళే ఈ హాస్పిటల్ అన్న చూస్తున్నారండి.
మరి పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఇంత వైద్యం ఇంతలా జరిగిపోతుంటే ఇంకా ఆ ప్రైవేట్ హాస్పిటల్ ఎలా బతుకుతారండి?
అది వాళ్ళ ఇష్టమండి, మనం ఏం చేయలేం కదా. ల్యాబ్ని బాగా పెంచుతుంది కదండి, మరి చాలా బాగా చూస్తున్నారండి.
సామాన్యులకి పవన్ కళ్యాణ్ గారు అండగా ఉంటున్నారండి.
రెడీగా ఉంటున్నారండి. అన్నీ చూసి ఇక్కడ చాలా బాగా చూస్తున్నారండి. మనం తీసుకొచ్చుకున్నందుకు నిలబెట్టినందుకు
మీ రెండోది ఒకటి, మీరు ఎవరికైనా ఈ హాస్పిటల్ రమ్మని చెప్తారా?
చెప్తున్నానండి.
మరి వాళ్ళ హాస్పిటల్ డబ్బులు పోతాయి కదా.
నేను నిజంగా చెప్తున్నానండి. నేను నిజం చెప్తున్నాను, నిజంగా చెప్తున్నానండి. మా అమ్మని తీసుకెళ్ళాను, మా మధ్యాహ్నం తీసుకెళ్ళాను, మా పిల్లల్ని తీసుకెళ్ళాను. బాగా చూస్తున్నారు. ఎందుకంటే ఎక్కువ బాగా చూడరు, వెళ్ళినంటే తగ్గుతుంది అన్నది ఎదరోళ్ళు పోషకారం చేస్తాలో నేను ముందు ఉంటానండి.
మంచిది మంచిది. ఏంటంటే అండి, గవర్నమెంట్ హాస్పిటల్, గవర్నమెంట్ డాక్టర్స్ ప్రజల కోసం ఉన్నవాళ్ళు.
అదండి నిజంగా.
మనం ఏం చేస్తామంటే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి డబ్బులు ఖర్చు పెడతాం.
బే తగ్గిపోద్ది అన్న ఫీలింగ్లో వెళ్ళిపోతామండి.
అంటే గతంలో కంటే
కానీ ఇక్కడే బే తగ్గుతుందండి, ఇక్కడే బే తగ్గుతుందండి.
ఇక్కడే బాగా తగ్గుతుంది. ఓకే అండి.
మొన్న మా పిల్లని తీసుకొచ్చానండి, మోషన్స్ అయిపోతున్నాయని.
ఇప్పుడు మీరు 10 మందికి చెప్పారని పేర్లు చెప్పారు, 100 మందికి చెప్పారు. ఇప్పుడు 100 పడకల ఆసుపత్రి వస్తుంది, పెద్ద హాస్పిటల్ కడుతున్నారు మీరు.
అదండి నిజంగా నేను ఇలాగే ఎవరినన్నా ఎక్కడికైనా డెలివరీకి ప్రైవేట్గా తీసుకెళ్తారని అంటారు. లేదు, పెద్ద మనకు పిఠాపురం ధర్మ హాస్పిటల్ ఉంది, ఆపరేషన్లు అవుతున్నాయి, మామూలు పీడీఎల్ డెలివరీ చేస్తున్నారు.
పిఠాపురం ఎమ్మెల్యే గారు ఎవరో తెలుసండి?
తెలుసండి, పవన్ కళ్యాణ్ అండి.
పవన్ కళ్యాణ్ గారు.
అవునండి.
ఓకే అండి. ఈ హాస్పిటల్కి చైర్మన్గా కూడా ఆయనే ఉన్నారు.
ఆహా,
అంటే ఇక్కడ ఇంతలా వైద్యం జరగడానికైతేనో, మీకు ఇన్ని ట్రీట్మెంట్ ఇంత స్పీడ్గా జరగడం కానీ, ఇక్కడ కొత్తగా పెద్ద హాస్పిటల్ కట్టడం కానీ, దానికి కారణం అంతా కూడా పవన్ కళ్యాణ్ గారు హస్తం కూడా ఉంది.
జరుగుతూ వల్ల.
వీరవాడ నుంచి వచ్చామండి.
20 నుంచా?
బాగానే చూస్తున్నారండి. వచ్చిన కాడి నుంచి భోజనాలు అవి పెడుతున్నారు, చాలా బాగా చూస్తున్నారు.
ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారండి?
వచ్చానండి. మరి ముద్ర బద్రి గారి భార్య నీరు వచ్చినప్పుడు వచ్చాను కదండి. మరి అప్పుడు బద్రి గారు అబ్బాయి ఇక్కడే పుట్టాడండి.
ఓకే ఓకే. అప్పుడు ఎలా ఉండేదండి, ఇప్పుడు ఎలా?
అది కూడా అప్పుడు నీరు ముద్దలాగా ఉండేదండి ఇక్కడ. కొంత ఇప్పుడు మట్టి అది పోసారండి.
ఇప్పుడు ఎమ్మెల్యే గారు రావడం వల్ల ఎలా జరిగిందంటారా?
అంతే అండి.
పవన్ కళ్యాణ్ గారి వల్లేనా?
నిజంగానండి.
అక్కడ రూమ్స్ అన్నీ ఖాళీగానే ఉన్నాయండి.
ఇంకా హైదరాబాద్లో కూడానండి మేము వెళ్తే మమ్మల్ని అడుగుతారండి. అడిగితే మేము పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకున్నామండి అంటే మీ అదే అమ్మ మీ పవన్ కళ్యాణ్ గారిని మాకే లేరా అంటారండి. మాకే మా పిఠాపురం వచ్చేసారండి, ఇంకా మా పిఠాపురాన్ని ఉంటున్నారండి అంట.
మీరు అన్న మాటకి పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ 100 పడకల ఆసుపత్రిని కట్టించేస్తున్నారు తెలుసా?
అలాగండి, కట్టించాలండి.
ఇలాంటి హాస్పిటల్ని 3 రెట్లు పెంచుతున్నారు.
కట్టించాలండి. 10,000కి అతను బాగోవాలా, మనకు బాగోవాలా
ఇప్పుడు హైదరాబాద్ కాదు, మీరు ఢిల్లీ వెళ్ళినా చెప్పొచ్చు.
చెప్తున్నాండి. అలాగే చెప్పుకుంటున్నాండి. మేము ట్యాక్సీ మీద తీసుకెళ్ళారండి పెద్దంతల గుడికి. ఆ ట్యాక్సీలో ఒక అతను కూకున్నాడండి. అమ్మ బాబు అని ఏదో అన్నామండి మేమంటే, మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా అంటే ఇలా పిఠాపురం నుంచి వచ్చామండి అన్నాం. పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు గెలిచారు కదా అన్నారు. గెలిచారండి, మేమే గెలిపించుకున్నామండి అన్నాం. అంటే అన్నాడు, అమ్మ మీ కాసు వచ్చిన వాళ్ళు అందరంగా మాట్లాడతారమ్మా, మా కాసు ఇక్కడ ఉన్నవాళ్ళు ఒరే ఇది ఎలాగెళ్ళాలా అది ఎలాగెళ్ళాలా అని అంటారమ్మా, మీకు మాకు అదే తేడా అన్నాడండి.
తిడతారు. గౌరవం ఎక్కువ, పిఠాపురం ప్రజల గౌరవం ఎక్కువ.
అన్నాడండి అన్నాడండి. అలాగని అంటే దేనికి ఉంది బాబయ్య, మంచైనా చెడ్డనా మనం చెప్పుకోవడంలోనే ఉంటుందండి అన్నామండి.
పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానం ఇంకా పెరుగుతుంది.
పెరగాలండి, పెరగాలి. మనం చూస్తున్నారు కదండి, పింఛను ఇస్తున్నారు, లేని వాళ్ళు చూస్తున్నారు. పింఛను ఇవ్వబట్టి మరి బతుకుతున్నాడు. మరి కొడుకులు చూడాలని చూస్తారటండి.
అదేలేండి.
శ్రీనివాస్ వాళ్ళ అమ్మనండి నేను.
ఓకే ఓకే.
పూర్తి అయిపోద్దండి, ఇంకా బాగుంటుంది, ఇంకా పేపలంగా ఉంటుందండి. అప్పుడు
మీరు ప్రతి హైదరాబాద్ వెళ్ళినప్పుడు ప్రతిసారి చెప్పచ్చు, వాళ్ళు అడగడం కాదు, మీరు చెప్పాలి, మా పిఠాపురంకి వచ్చండి మీరు అంతా అని చెప్పి.
చెప్తానండి, చెప్తానండి, చెప్తానండి. చెప్తే వాళ్ళు ఏమంటారు తెలిసిన, మా పవన్ కళ్యాణ్ గారు మీ పిఠాపురం తీసిపోయారు అంటున్నారండి.
సరే సరే ఓకే. మీరు ఏ ఊరు నుంచి వచ్చారండి?
చిత్రాడండి.
చిత్రాడండి. ఏదన్నా ప్రాబ్లం మీద వచ్చారా హాస్పిటల్?
చిన్నపిల్లోడికి టైఫాయిడ్ వచ్చింది.
టైఫాయిడ్. ఎంత ముందుకు ఇప్పటికైనా తేడా ఏమన్నా ఉందా?
ఇప్పుడు బాగా జరుగుతుందండి. ఇంతకుముందు మీద ఇప్పుడు బాగుంది.
ఇప్పుడు బాగుంది కదండి.
ఇప్పుడు బాగుంది.
వైద్య సౌకర్యాలు అన్నీ బాగా జరగడం కానీ, డాక్టర్లు సరిగ్గా చూడడం కానీ అందరూ బాగా చూస్తున్నారండి.
అన్నీ బాగానే ఉన్నాయండి. అలాంటివి లేవండి. బాగానే చూస్తున్నారు. బాగా. సో వచ్చేవాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు. అప్పుడు బాగుండేది కాదు, సరిగా అది ఒకటో ఉండేది, ఇది ఉండేది కాదండి అప్పుడు.
అది ఇప్పుడు ఇదే వచ్చింది, దీనికి 4-5 రెట్లు పెద్ద హాస్పిటల్ కూడా ఇప్పుడు కడుతున్నారు అంతా.
వస్తుందండి. ఇంకా బాగుంటుందండి డెవలప్మెంట్.
ఇంకా బాగుంటుందా? కార్పొరేట్ హాస్పిటల్ కంటే మంచిగా చేస్తానని పవన్ కళ్యాణ్ గారు హామీ ఇచ్చారు, మరి
చేస్తానంటున్నారండి. ఇప్పుడు పర్లేదు కదండి మరి ప్రస్తుతానికి బాగానే చేస్తున్నారు.
బాగా చేస్తున్నారంటారా? Okay, thank you.
ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ అంబులెన్స్లు అన్నీ పాత పడిపోయి ఉన్నాయి. ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో కూడా ఇలాంటి అంబులెన్స్లోనే తీసుకొస్తున్నారు పేషెంట్స్ని.
లేదండి, ఈ అంబులెన్స్ అయితే పోయింది. దీని ప్లేస్లో కొత్త అంబులెన్స్ వచ్చి ఈ అంబులెన్స్ ఏం వాడట్లేదు, కొత్త అంబులెన్స్లో వాడుతున్నాం ప్రజెంట్ అయితే. ఎందుకంటే ఈ అంబులెన్స్ ఆల్రెడీ మీరే ఎలా అంటున్నారంటే పేషెంట్ దీంట్లోకి ఎలా ఎక్కగలరు? ఎక్కలేరు కదా. ఇది పోయింది కాబట్టి పక్కన పెట్టారు. దీని బదులు వేరే అంబులెన్సులు ఆల్రెడీ కూటమి ప్రభుత్వం దింపింది, ఆ అంబులెన్స్ వాడుతున్నారు ప్రజెంట్. అయితే ఇప్పుడు ఈ అంబులెన్స్లు అన్నీ మూలన పడిపోయాయి. పాత అంబులెన్స్లు అంటే ఎప్పుడో చాలా అయింది వచ్చి. ఇప్పుడు వీటి ప్లేస్లో వేరే అంబులెన్స్లు వచ్చాయి. పేషెంట్లకి ఎవరికి కూడా ఇబ్బందులు కలగకుండా వేరే అంబులెన్స్లు వచ్చాయి, వేరే అంబులెన్స్లు వాడతారు. అలాగే ఇప్పుడు రేషన్ వ్యాన్లు ఇది వరకు దింపారు.
వాటి మీద ఏదేదో వెచ్చించి ఏ జరిగాయి. మా కూటమి ప్రభుత్వం అయితే మట్టుకి అలా కాకుండా ఓన్లీ అంబులెన్స్ మీద పెట్టిన దృష్టి అంబులెన్స్ మీద ఉంటుంది. వాటి మీద ఏదేదో రకరకాలుగా చేయటం గట్టా ఏమి ఉండదు. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఎమ్మెల్యేగా వచ్చాక మొన్ననే ఒక 3 డేస్ 4 డేస్ క్రితం ఒక 8 మంది కొత్త డాక్టర్లు కూడా డాక్టర్లు సరిపోవట్లేదన్న కంప్లైంట్ వెళ్ళింది. అయితే ఇక్కడ ప్రజెంట్ ఏ పేషెంట్ వచ్చినా సరే ఒక నూతనంగా ఒక 8 మంది డాక్టర్లు వచ్చారు. ఏ పేషెంట్ వచ్చినా ఏ కంప్లైంట్ వచ్చినా సరే చాలా సౌఖ్యంగా చక్కగా చూస్తున్నారు. ఎవరికి కూడా ఏ ఇబ్బంది లేదు. అలాగే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు 100 పడకల హాస్పిటల్ తీసుకొచ్చారు. ఈ 100 పడకల హాస్పిటల్ ఏమవుద్దంటే ఇక్కడ చుట్టుపక్కల తుని, జగ్గంపేట, పత్తిపాడు, మన కాకినాడ కేంద్ర హాస్పిటల్ ఎలాగుందో ఆ రకంగా కూడా పిఠాపురం హాస్పిటల్ తయారవుద్దని ప్రజలందరూ చెప్పుకుంటున్నారు.